హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు తయారు చేయబోయేది కొబ్బరి బూరెలు. బియ్య పిండి బెల్లంతో పాకం పట్టి కొబ్బరి మిక్సీ వేసి పట్టి పాకంలో కలుపుకొని చేసుకునేది కొబ్బరి బూరెలు అంటారు. కొబ్బరి బూరెలు అండి ఈరోజు తయారు చేసేది. ఎలా తయారు చేయాలో ఆ విధానం ఏంటో చూపిస్తాండి. సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇదండి బెల్లం అయితే, ఈ బెల్లం వేసుకోవాలి. బెల్లం ఇది కిలో బియ్యానికి ఆరు వందల గ్రాములు వేసినాను నేనైతే. అంటే పాకం కొంచెం అటు ఇటు అయినా కానీ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మరి ఎక్కువైతే ఇబ్బంది అవుతుందని ఆరు వందల గ్రాములు వేసిన, కిలోకి ఆరు వందల గ్రాములు. ఇవన్నీ పాకం అయితే ఇట్లా వడపోసుకోవాలి. బెల్లం కొంచెం కాగబెట్టిన తర్వాత ఎట్లయినా ఈ మట్టి ఇది మగిల ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ ఇట్లా వస్తాయి, ఎట్లా ఇది వస్తుంది. శుభ్రంగా ఇట్లా వడగట్టుకుంటే. ఇదిగోండి కొబ్బరి అయితే ఇలా కట్ చేసుకొని మిక్సీ అయితే వేస్తున్నాం. మిక్సీ చేసుకొని మిక్సీలోంచి ఇదిగోండి ఇట్లా పౌడర్ ఇట్లా పౌడర్ అయితే వస్తుంది. ఇది పాకంలో వేసుకోవాలి కొబ్బరి బూరెలకి. ఇదిగోండి కొబ్బరి కొబ్బరి పచ్చి కొబ్బరి. ఇదిగోండి పాకం అయితే వచ్చింది చూసుకోవచ్చు. ఇవి చూస్తున్నారా, ఈ పాకం ఇట్లా ఎక్కువ రావద్దు, మరి అరిసెల మాలకు ఉండాలి వస్తే ఇది రాదండి. కొంచెం అరిసెల కంటే తక్కువ ఉండాలి, ఉండ రావద్దు. ఇది ఇట్లా ఉండ కావద్దు. ఇది వచ్చేసింది ఆల్రెడీ. అరిసెల బియ్యం కంటే తక్కువ అండి, చూసుకోవచ్చు. ఇదండి ఇలాచి పొడి అయితే కొంచెం తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది కొబ్బరి అంటే మేము ఒక కిలో బియ్యం బియ్యానికి ఒక కొబ్బరికాయ, కొంచెం పెద్ద కొబ్బరికాయ అండి, ఆ కొబ్బరికాయ అంత తీసుకున్నాం. ఇది ఎట్లా వేసి కలుపుకోవాలి. కొంచెం వేసినాం కాబట్టి ఒక కిలో కిలోన్నరకి వేసినాం, సరిపోతుంది. ఇదంటే పిండి అయితే వేసి కలుపుకోవాలి. ఇట్లా పిండి వేసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఇది అంటే ముందు కొబ్బరి వేసిన తర్వాత పిండి వేయాలి, బియ్య పిండి, అది పచ్చి బియ్య పిండి. నేను ఒకటి మర్చిపోయానండి, ఇది దీంట్లో పొద్దున్న నైట్ బియ్యం నానబెట్టుకోవాలి, పొద్దున్నే గిన్నె పట్టించుకోవాలండి. ఇవి గిన్నె పట్టించుకొని ఇట్లా పట్టించిన తర్వాత ఇట్లా ఇది గిన్నె పట్టించిన పిండి అనమాట. ఇది పచ్చి బియ్య పిండి, ఈ బియ్య పిండి పచ్చి బియ్య పిండి కలుపుకోవాలన్నమాట. ఇది పచ్చి బియ్యం పిండితో వచ్చాయి కొబ్బరి బూరెలు అంటే.
ఇదండి కిలో నిందా చెప్పినండి, కిలోకి ఆరు వందల గ్రాములు అయితే వేసినాం మేము. మరి ఎక్కువైతే కొంచెం ఇది ముదురుపాకం అయితే రాదు, అందుకని కొంచెం తక్కువ వేసినాం. కొబ్బరి ఒక కాయ, కిలోకి ఒక కాయ కొబ్బరికాయ ఒకటి అందాజ చూసుకోండి.
ఇవన్నీ ఇలా అయితే కలుపుకోవాలి. పిండి దగ్గరగా
పిండి మన చేతి కొండ వచ్చేటట్టు. బండి కొబ్బరి బూరెలు అయితే కొంచెం ఆయిల్ వేడిగా ఉండాలి. ఇట్లా మందంగా వస్తారు, మరి పలచంగా వత్తద్దు. అంటే మేము పూరి మిషన్ మీద వస్తున్నాను నేను. ఇవన్నీ ఇట్లా వస్తాయి మంచిగా ఉబ్బుతున్నాయి చూడండి, చాలా ఎట్లా ఉబ్బుతున్నాయో. ఇదిగోండి, కొంచెం ఆయిల్ వేడి మీద వేసుకోవాలండి, ఇవి వేడి తక్కువ ఉండదు. ఏంటంటే సింపుల్గా చాలా సింపుల్ చేయటం. మీరు ఈజీగా ఇంట్లో ఒకసారి చూస్తే ఈజీగా చేసుకోవచ్చు. ఇవండి సేమ్ అరిసెల మాలే కానీ కాకపోతే కొంచెం డిఫరెంట్. ఏం వచ్చే పని ఉండదు, అరిసెలు ఏం వత్తాలి. అరిసెలు అయితే రెండు గంటలు తీసి గట్టిగా నూనె వత్తాలి. ఏం నూనె వచ్చే పని లేకుండా ఇటు తీసేయడం అండి. అరిసెలకి దీనికి డిఫరెంట్. బూరెలు బూరెలు అంటారు, కొబ్బరి బూరెలు అంటారు. ఇవన్నీ సింపుల్గా చేసుకోవచ్చు. కొబ్బరి బూరెలు అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో చూసుకోవచ్చు మీరు, చాలా ఈజీగా అవుతున్నాయి.
ఈ శివరాత్రి స్పెషల్ అంటే ఇది. ఇది నర్సరీ అయితే అవుతున్నాయి, అయిపోతున్నాయి. ఏంది సింపుల్ అండి, ఇంట్లో చేసుకున్న వాళ్ళు పెద్ద విషయం ఏం కాదు ఇది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి చూస్తే మీరు ఎన్నో వంటలు చేస్తుంటారు పిండి వంటలు ఇంట్లో, ఎంత కొత్త కొత్త కూడా చిన్న ఈజీగా నేర్చుకోవచ్చు చూసి. రెండు చూసుకోవచ్చు ఇవి. ఇదిగోండి ఈ బూరెలు, ఇవండి కొబ్బరి బూరెలు అయితే అయిపోయినాయి, చూసుకోవచ్చు మీరు సింపుల్గా. ఇదిగోండి కొబ్బరి బూరెలు తయారు చేయడం అయిపోయినాయి సింపుల్గా. ఈ మా అంటే ఒక అర్ధగంట పట్టిందండి మాకు తయారు చేయడానికి, చాలా ఈజీగా అయిపోయినాయి. తొందరగా ఇంట్లో తయారు చేసుకుంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదిగోండి మొత్తం అయిపోయినాయి. అంటే ఇవి ఒక నాలుగైదు కిలోల దాకా వస్తాయి అన్నమాట సుమారు. చూడండి టేస్ట్ కూడా బాగుంటాయి, చూసుకోవచ్చు మేము. ఓం నమ శివాయ, శివరాత్రి స్పెషల్ ఇది. ఓం నమ శివాయ. ఇదిగోండి చూసుకోవచ్చు మీరు. చూడండి ఇట్లా మందంగా ఉంటాయి, దాని టేస్ట్ బాగుంటాయి చాలా.